ఆచార్య గారు.
నమస్కారం అమ్మ. ప్రమోద్ గారి భారతి గారిదో ఇంకెవరిది నెక్స్ట్ ఇవాళ ఎవరిది అనుకున్నాం?
నమస్కారం. నమస్కారం.
తదుపరి శ్లోకం భారతి గారి తర్వాత ఎవరిదో ఇవాళ మరి ఎవరు? ABCD D వాళ్ళు ఎవరున్నారు? దీప రావాలి, దుర్గా గారు రావాలి, ఎవరో ఒకళ్ళు.
రమ్మన్నారు ఆచార్య గారు నమస్కారం అండి, నేను దుర్గని.
ఓకే తల్లి, దుర్గా గారు, ఓకే ఓకే ఓకే. జై శ్రీరామ్. హరికథామృత సార గురుగాళ కరుణದಿಂದ పరిತು ಪೇಳುವೆ పరమ భగవద్ భక్తరిధనాద అది కేಳುವುದು. ఇవాళ ఒక శ్లోకము పాఠం ఆపకుండా చెప్పటానికి ఒక శ్లోకం చెబుతాను, శ్లోకం మాత్రమే చెబుతాను. అది కాక అందరూ కొత్త వాళ్ళు కూడా ఇవాళ రావడం వల్ల వారికి కూడా పాఠం అయినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో చెబుతున్నాను. హరయ నమః. వేదపీఠ
వేదపీఠ
విరించి భవ
విరించి భవ
శక్రాది
చక్రాది
సుర విజ్ఞానదాయక
సుర విజ్ఞానదాయక
మోద చిన్మయ గాత్ర
మోద చిన్మయ గాత్ర
లోక పవిత్ర సుచరిత్ర
లోక పవిత్ర సుచరిత్ర
ఛేద భేద
ఛేద భేద
విషాద కుటిలాంతాది
విషాద కుటిలాంతాది
మధ్య విదూర
మధ్య విదూర
ఆదానాది కారణ
ఆదానాది కారణ
బాదరాయణ
బాదరాయణ
పాహి సత్రాణ.
పాహి సత్రాణ.
నమః. ఇవాళ పాఠం ఈ ఒక్క శ్లోకంతోనే సమాప్తి. అంటే పాఠం లేకుండా ఉండకూడదన్న ఉద్దేశంతో పాఠం చెప్తున్నది. వ్యాఖ్యానం కూడా చెయ్యలేను. కారణం ఏంటంటే మన తెలుగు ప్రాంతాన అటు గోదావరి జిల్లాలో కాకినాడలో మధ్వ సభ అని ఒకటి ఉంది, బహుశా అందరికీ తెలుసు. దానికి సంబంధించిన ఒక ప్రెసిడెంట్ గారు శ్రీ రాచూరి శ్రీనివాసరావు గారు, సారీ రాచూరి రాఘవేంద్ర స్వామి వారు కాలం చేశారు. మన మఠానికి చాలా కావలసిన వారు, నాకు అత్యంత సన్నిహితులు. ఇంకొకటి చెప్పాలంటే మొన్న ప్రారంభం నాడు అనురాధ గారు అని ఎవరైతే ప్రారంభం నాడు ఉన్నారో వాళ్ళ స్వయాన బావగారు మన మఠానికి, మన తెలుగు ప్రాంతాన ఉభయ గోదావరి జిల్లాలో ఉత్తరాది మఠానికి ఎనలేని సేవ చేసిన వాళ్ళు. కావున ఆ వ్యక్తికి ఎందరికో ఈ మధ్వ మ్యాట్రిమోనియం కాకినాడ నుంచి రన్ చేసి ఎందరికో పిల్లలకు పెళ్లిళ్ళు కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి. దాంట్లో దాదాపు నాకు తెలిసి ఒక 100 పెళ్లిళ్ళు కూడా అరేంజ్ చేసినటువంటి వారు ఆయన.
మధ్వ సభ కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఈ మధ్య కాలంలో ఆ బృహతి జరిగింది అది కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు రాజమండ్రి ఉత్తరాది మఠం అక్కడ నుంచి అది అనేక సమస్యలు ఉండేవి, వాటి నుండి అది తీసుకురావడం కానీ, ఇలాగ అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి ఆయన కాలం చేయడం వల్ల ఆ వ్యక్తికి ఆత్మశాంతి కలగని అన్నటువంటి ఉద్దేశంతో మనం ప్రార్థన చేసి ఈనాడు పాఠం ఆ పుణ్యం ఆయనకి రాని మంచి మన మధ్వ కుటుంబాలన్నిటికీ కూడా ఆయన అందరికీ అనేక రకాలుగా బాగుండాలి అన్నటువంటి కోరుకున్న వాడు కావున ఆ జీవికి ఉత్తమ సద్గతి కావాలని కోరుకుంటూ ఇవాల్టి పాఠం ఇక్కడితోనే సమాప్తి. రేపు యథాప్రకారంగా పాఠం చెప్పటానికి ప్రయత్నం చేద్దాం. హరయే నమః. అందుకనే కావాల్సిగానే పాఠం ప్రారంభం చేయలేదు, ఎందుకంటే పాఠం అయిపోయిందని వెనక్కి వెళ్ళిన తర్వాత పాపం కొందరు తర్వాత జాయిన్ అవుతారు, వాళ్లకు తెలియటం కోసమే కొద్దిగా నేను వెయిట్ చేసింది ఇవాళ. అయితే పాఠం అయితే ఇంతవరకు చెప్పుకున్నాము. వారికి మంచి జరగని అని అందరూ ప్రారంభం భగవంతుని ప్రార్థన చేద్దాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే నమః.
హరే నమః. జై శ్రీ.
హరే నమః.